ఏం పోయింది?
ఇది ఇటా
ఏం లేదా అందులో?
అయింది.
జై.
రెండు లడ్డు అండి. యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఇంకా నువ్వు పెట్టేసుకో. మా బొజ్జ గణేశుడికి ఒకటి బూందీ లడ్డు, ఒకటి సున్నుండ లడ్డు పెట్టామండి.
Home made.
Home made. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. మా తమ్ముడి ఇంట్లో నిమజ్జనం చేస్తున్నామండి గణపతిని. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇదిగో.
ఆడ బ్యాండ్ తీసుకురా.
పిల్లలందరూ హడావిడిగా ఉన్నారు ఇక్కడ.
ఇవ్వండి గంట.
జై. మమ్మీరా.
తింటు తిన తిన తిన.
బ్యాండెడ్ ఉందంటే.
బ్యాండ్ అన్నీ అరేంజ్ చేశారు ఇక్కడ.
డుమ్డు వేరు.
ఇంట్లో ఉన్న వాటితోనే చూడు ఎంత క్యూట్గా చేసుకున్నాడు మా తమ్ముడు. పండా మీద గణపతిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నాడు. వాటర్ బాటిల్ మీద గొడుగు పెట్టి అరేంజ్ చేశారండి. చాలా బాగుంది, క్యూట్గా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మళ్ళానండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
హారతి తీసుకుని అందరూ.
అందరి హారతి తీసుకుంటున్నాము.
బయటికి డ్రామా.
పిల్లలు రండి పిల్లలు. డా డమ్ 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 డా డమ్ డమ్ వచ్చేసిందండి. కిసి పెద్ద హారతి వచ్చేసుకొని హారతి కానీ.
అందరూ హారతి తీసుకున్నారు. సో గణపతి మా ఇంట్లో నుంచి గంగా నది ఒడికి చేరుకోబోతున్నాడు మా ఇంటి దగ్గర నుంచి. చూడండి, బయలుదేరుతున్నాం. డప్పు వాయించండి. డుబ్ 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 వాయించండి.
ఇంకో గణపతి అండి. ఇది ఇంకో గణపతి, ఇది మార్బుల్.
ఇది మార్బుల్ గణపతి. కనిపిస్తుందా? ఓకే. హారతి బేటా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మరొకసారి హారతి అండి, మరొకసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
రథాన్ని కదిలిస్తున్నాం మా చిన్న రథాన్ని.
జై బోలో గణేష్ మహారాజ్
రండి, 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 రండి.
కిసి బేటా లే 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 కిసి లే.
లావనా
పిల్లలు తీయండి, పిల్లలు పిల్లలు.
బాజా భజంత్రులతో కదులుతున్నాడు మా సిద్ధి వినాయకుడు. Stop it.
Maria.
Ganga నది గణపయ్య వస్తున్నాడు గంగా నది వరకు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఓకే, మహారాజ్ కి జై.
పిల్లలు రండి రండి, పిల్లలు రండి, గణపతి రండి. రమ్మని పిల్లలు వచ్చిన తర్వాత లడ్డు గురించి చెప్తా. మరి కాసేపులో నిమజ్జనం అండి, చెప్పండి.
నిమజ్జనం జరిగిపోతుంది బొజ్జ గణేష్ అయ్యేది. మేము ట్రెడిషనల్గా ఇంట్లోనే ఏ సమస్య లేకుండా, బయట వైరస్కి ఎఫెక్ట్ అవ్వకుండా హ్యాపీగా ఇంట్లోనే మాకున్నంతలో సంతోషంగా జరుపుకుంటున్నాము. చూడండి ఎలా అరేంజ్ చేశాడు మా తమ్ముడు అన్నిటినీ.
స్వచ్ఛమైన వాటర్ అండి, ట్యాంక్ బండ్ వాటర్ కాకుండా.
టబ్, ట్యాంక్ బౌన్ లాంటి వాటర్ కాకుండా బోట్, చిన్న చిన్న డక్స్, వాళ్ళ బాబు అన్నీ తీసి మంచిగా డెకరేషన్ చేసుకున్నాడు. ఇంకా చాలా చేశాడంట వాళ్ళ అబ్బాయి, ఊరుకోకుండా అన్ని తీసేసి అన్నీ ఆడేసుకొని వాడు అన్ని పక్కన పెట్టేశాడు అన్ని.
నంది ఇక్కడ పెట్టేస్తామండి.
సో నంది
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్ కి జై.
జై జై జై.
జై బొజ్జ నిమజ్జనం అయిపోయింది.
జై.
లోపల ఉన్నాయి గణేష.
గణేష లోపలే ఉంటాడు. అమ్మ దగ్గర వెళ్ళిపోయాడు, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
ఇంట్లో వస్తారా?
నక్కో వద్దు బేటా.
పక్కన తీసుకోండి.
మా నిమజ్జనం సంతోషంగా పూర్తయిపోయింది. ఇప్పుడు మనం పసుపు కుంకుమని చేద్దాం బొజ్జ గణేష్కి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ముందు కూడా వేసామండి పసుపు కుంకుమ, కొన్ని వాటర్లో వేసాకే పసుపు వేసాకే మనము నిమజ్జనం చేసుకోవాలంటారు కదా మన పెద్దవాళ్ళు, అలాగే చేసాము.
గణేష్ మహారాజ్ కి జై.
కి జై. కృష్ణయ్య కిషన్ ఏం బేట.
మొక్కుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇప్పుడు ఇది ఇంట్లో చేసింది లడ్డు, హోమ్ మేడ్ ఫుడ్ అండి.
రెండు లడ్లు చేసుకోండి.
సున్నుండ బూందీ లడ్డు చేశారు. ఇప్పుడు అవంతా ఆ ప్రసాదాన్ని మేమందరం ఇంట్లో అందరూ షేర్ చేసుకొని తిన్నాం. ఫస్ట్ చిన్నపిల్లల నుంచి స్టార్ట్ చేసాం.